సమయానికి సక్కారావు నా సరదానంతా చంపేయడం. ఈ ముందర సాగు ఎప్పుడు వస్తుంది?
మొన్న మా చిత్ర వెళ్ళి, బావగారు మీ కొట్టులో సరుకులు తెచ్చుకుంటామంటే నా విలువైన పెన్నుతో నీ ఖరాబైన పేపర్ మీద సంతకం పెట్టాలంటారంట. ఈ ముండా కొడుకు ఎవరి పేపర్ మీద సంతకం పెట్టాలన్నా, ఏమైనా నా పేపర్ మీద సంతకం పెట్టాలంటున్నారేమో. ఒరే నా పేపర్లో సంతకం పెడితే నీ పెన్నులు కాలేదు, నల్లింకు కాదురా ఎల్లింకు కాదు ముండా కొడక. ఇదండి పరిస్థితి. అన్ని వాళ్ళ తండ్రి ముందు వచ్చేసాయి. వాళ్ళ తండ్రి గారు అంతే, రావడం నా కాళ్ళ దగ్గర ఉన్నప్పుడు క్యార్ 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 క్యార్. బావగారు ఈరోజు శ్రీ శుంకుల పరమేశ్వరి దగ్గర వెళ్ళి నీకు ప్రసాదం తీసుకొచ్చా. ఈ ప్రసాదం నిన్నైనా.
నువ్వే తినలే.
అరే ఇది పురుషులు తినేది, పురుషులు తింటే కోటీశ్వరులు అవుతారు. నువ్వు కోటీశ్వరులు తినే కోటీశ్వరులు కదా.
అయితే నువ్వు తినిపిస్తే నేను తింటా.
అలాగే
అందరికీ ఇటువంటి అత్తనే ఉండాలి. అత్త అల్లుళ్ళ అనుబంధం అంటే ఇట్లా ఉంటది. దీని మాట కటువు ఉంటది కానీ మనసు వెన్న. తినేటప్పుడు వద్దు వద్దు అనొద్దు. నేను ఏదైనా పని చేస్తే మధ్యాహ్నం ఆపకూడదు నన్ను.
అలాగే అలాగే అలాగే
ఎంత టేస్ట్ ఉంది అడవి, ఇది అడవిలో పడిందా?
అన్ని అడవిలో పండేది, ఊర్లో ఏం పండవు.
ఓసారి ఆయనకు తినిపియే.
చాలు బాబు చాలు.
అయ్యో
అయ్యా అక్కడ కుక్క నాకిందిరా బాబు.
కుక్క నాకించి నా చేత తినిపిస్తాను.
పంది నాకిది తినిపిస్తా ఉండా కొడక. అరే ఇదిగో ప్రసాదం తిన్నావు కదా, నేను సుంకులమ్మ పరమేశ్వర దగ్గరికి వెళ్ళి తీర్థం తీసుకొచ్చాను. ఇదిగో ఈ దాంట్లో నీళ్ళు ఉన్నాయి చూసావా? చూసావు కదా, ఈ మూత తీయకుండా నీళ్లు తాగాల.
ఎవరైనా మూత తీసే తాగుతారు, మూత తీయకుండా తాగలేరు,
నేను తాగుతా,
తాగలేవు. మూత తీసే
తాగుతా, పల్లెం వేసుకో.
మూత తీయకుండా నీళ్లు తాగితే రెండు వందలు పందెం వేసుకుందాం,
అలాగే అలాగే
రెండు వందలు ఇస్తా. నువ్వు తాగలేకపోతే నాకు ఎనిమిది వందలు ఇవ్వాలి. నువ్వు ఎనిమిది వందలు రెండు వందలు వెయ్యి రూపాయలు మొత్తం ఇవ్వాలి.
అలాగే అలాగే మేము నీతి గల వంశం మాది.
ఇక మోసం చేయకూడదు.
ఆహా, మా చాలా నిజాయితీ వంశం.
నాకు చూస్తున్నాను, ఇది మోసం చేస్తుంది. మూత తీయకుండా నీళ్లు తా చూపి, నీళ్లు చూపించిన
ఎంతో చూపించినావు కదా,
మూత పెట్టు,
నేను తాగుతా చూడు, బాగా జాగ్రత్తగా చూసుకో.
కెమెరా ఇక్కడనే పెట్టు. ఏం అయిపోయిందా?
ఆ తాగేసి
ఇది అదేంది, నేను మూత తీస్తే నువ్వు నీళ్లు తాగుతున్నావు,
నేను మూత తీయకుండా తాగుతాను.
మళ్ళా మోసం చేసింది. అయ్యా
ఓయమ్మ, ఓ చిత్ర, ఓ చిత్ర, ఈ ముండా కొడుకు కొంగబెట్టి కొడుతున్నాడు, కొండబెట్టి కొడుతున్నాడు. నీ నాయక
బాబా
నిలబెట్టి కొట్టాడు, పండబెట్టి కొట్టాడమ్మా, వంగబెట్టి కొట్టాడు ముండా కొడుకు.
నిలబెట్టి కొడతాడు, పండబెట్టి కూడా కొడతాడు.
నీ నాలుగే నక్కలు వీగా అమ్మా, ఓయమ్మ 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 ఓయమ్మ, ఈ నెల తక్కువ ముండా కొడుకమ్మా.
ఇట్లా కూడా కొడతారా? నిలబెట్టి పండబెట్టి కూడా. ఏం బాబా మా అమ్మ
ఓయమ్మ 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 ఓయమ్మ,
మా అమ్మని ఎందుకు కొడుతున్నావు?
నేను
నువ్వే
నేను మీ అమ్మ
పండ పెట్టి కొట్టాడమ్మా ముండా కొడుకు.
నువ్వే కదా పండబెట్టి నిలబెట్టి కొట్టినావంట.
నేను వంగబెట్టి కొట్టిన.
లేదమ్మా, పండ పెట్టి వంగ పెట్టి కూడా కొట్టాడు ముండా కొడుకు.
సరే ఉండు, నిలబడమ్మా. నువ్వేదో మా అమ్మని కొట్టావు బాబు.
ఇది మొగుణ్ణి కొట్టి మొగిరాలు ఏడ్చింది అంటే ఇటువంటిదే ఉండా. అరే అది వంగబెట్టి నన్ను కొట్టి బిడ్డ వచ్చేసరికల్లా అది మురిగి నా చేతుల పైన పెట్టి వంగబెట్టి కొట్టాడు, పండబెట్టి కొట్టాడు. ఎంత పొగలేడ్చినవేముండా.
మాయదారి సిన్నోడు నా మనసే లాగేసిండే, నా మనసే లాగేసిండే. మంచి రోజు ఎప్పుడు రా బాబు అంటే రాత్రి వెళ్ళే దారి మంచి గడియే లేదంటాడే, ఆగేదెట్టాగా అన్నది.
నేనేం చేయలేదు కదా, అప్పుడే ఏడుస్తావు. అరే అందరు అపార్థం చేసుకుంటారు, ఇంకా నేనేం చేయలేదు. ఏమైంది?
అమ్మ బొమ్మ అయిపోయింది బావా, అమ్మ కదలడం లేదు.
ఏమో అరే ఉండే, అరే ఉండు, నన్ను అపార్థం చేసుకుంటారు. లోపల ఏం జరిగిందని ఇప్పుడు చెప్తారు అనుకున్నారు. నువ్వు ఏడవద్దు, మీ అమ్మ కదలాలి కదా, అదే మీ అమ్మ కదిలేటట్టు నేను చేస్తాను.
చేస్తావా?
ఇది కాలుబుగ్గ కాడ దర్గా ఉంది కదా, ఆ దర్గా కాడించి తెచ్చిన తాయిత.
ఆ ఉంది. ఓహో,
ఈ తాయిత మహిత్మ ఎటువంటిదంటే ఇప్పుడు చూడుదాం.
ఆ
వీరముష్టి రముష్టి పైన ఏముంది నీకెట్లా తెలుసు?
ఆకాశం, తావిత్తు మహిమ.
పనిచేస్తుంది.
పని చేస్తా.
వీరముష్టి రముష్టి కింద ఏముంది నీకెట్లా తెలుసు?
భూమి, తావిత్తు మహిమ.
వాళ్ళ పనిచేస్తుంది. వీరముష్టి రముష్టి చింత చెట్టుకి ఏం కాయలు కాస్తాయి నీకెట్లా తెలుసు?
చింతకాయలు కాస్తాయి. తావిత్తు మహిమ.
వాళ్ళ పనిచేస్తుంది. వీరముష్టి రముష్టి ఇక్కడ ఈ కిలార్నట్టు ఆయన పేరు ఏం పేరు?
రామచరణ్, రామచంద్ర, రామచంద్రుడు,
రామచంద్రుడు,
చంద్రుడు.
రామచంద్రుడు.
బొట్టు పెట్టుకొని ఎంత ముద్దుకున్నాడు.
చంద్రుడు, చంద్రుడు ఏమీ తెలియని బాలుడు.
వీరముష్టి రముష్టి ఈ హార్మోనిస్ట్ పేరు ఏం పేరు?
అడవి రాముడు, కర్య అడవి రాముడు.
ఏం పేరు? ఆయనకి ఏముంది స్పెషల్?
ఆయనకు లేదు కానీ ఇక్కడ ఆయనకు ఉంది.
ఏం
అక్కడ భూషణం, భూషణం, భూషణానికి ఉంది,
భూషణం? దేశ నిలబడు, ఓసారి నిలబడి నీ దండం పెడతా బాగుండవు. నాకేం లేదు,
ఆయనకు అది లేదు.
ఉంది ఉంది.
నా తాయెత్తు ఎప్పుడు తప్పు చెప్పదు. లేచి నిలవడమును పంచ ఇప్పించడమును లోపల డ్రాయర్ లేదు.
తాయితు మనకు అవసరం. ఆయన డ్రాయర్ వేసుకున్నాడో లేదో మనకు ఎందుకు? ఆయన ఏం పని మీద పోయి వచ్చినాడో డ్రాయర్ వేసుకోలేదు. మనకి అటువంటి చెప్పొద్దు. వీరముష్టి రముష్టి చింత మామి చెట్టుకి ఏం కాయలు కాస్తాయి?
మామిడికాయలు కాస్తాయి.